Hi hello friends, welcome to our channel. నేను మీ దీపిక. టుడే వచ్చేసి ఇంకొక గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. ఇది మహిళల కోసము, ఓన్లీ మహిళలకే. అంగన్వాడీలో ఉద్యోగాలు దరఖాస్తుల చివరి తేదీ ఇదే. ఇది ఓన్లీ పెళ్ళైన మహిళలకు మాత్రమే ఈ జాబ్ అవకాశము. అయితే వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైనా ఎలిజిబుల్ ఉంటే వాళ్ళు కూడా క్యాండిడేట్స్ అనేది అప్లై చేసుకుంటారు. ఇది ఏపీలోనండి, తెలంగాణలో కాదు. ఏపీలో, ఆంధ్రాలో ఈ అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల, చివరి తేదీ ఇదే. ఆంధ్రాలో anganvadi jobs గురించి నోటిఫికేషన్ ఇవాళ. అది పెళ్ళైన మహిళలకు మాత్రమే. అది చిత్తూరు జిల్లాలో అండి. చిత్తూరు జిల్లాలోని ఖాళీగా ఉన్న అంగన్వాడీ పోస్టులకు అర్హత, ఆసక్తి గల వారు దరఖాస్తు చేసుకోవాలనేసి ఐసిడిఎస్ పీడి నాగశైలజ తెలిపారు. సోమవారం ఆమె విలేకరులతో మాట్లాడుతూ కలెక్టర్ ఆదేశాల మేరకు ఖాళీగా ఉన్న పలు కేడరల్ పోస్టులు భర్తీ చేసేందుకు చర్యలు చేపట్టమన్నారు. అంటే క్యాడర్లు అంటే వాళ్ళకు మినీ వాళ్ళు ఉంటారు, ఆశా వర్కర్లు ఉంటారు, వాళ్ళ చేతి కింద ఉంటారు. అట్లా ఏ క్యాడర్కి ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నవి అనేసి ఆమె నాగశైలజ గారు అనేది విలేకరుల ముందు తెలియడం జరిగింది. అది ఏ క్యాడర్లో ఎన్ని పోస్టులు ఉన్నాయనేసి క్లియర్గా చెప్పడం జరిగింది. ఈ వీడియోని కంపల్సరీ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వాళ్ళు ఎలిజిబుల్ అయితే వాళ్ళు వెళ్ళి అప్లై చేసుకుంటారు. ఇందులో అంగన్వాడీ కార్యకర్తల పోస్టులు వచ్చేసి 11, మినీ కార్యకర్తలకు వచ్చేసి 18, హెల్పర్లు వచ్చేసి 58, మొత్తం పోస్టులు వచ్చేసి 87 పోస్టులు ఖాళీగా ఉన్నాయనేసి వెల్లడించారు. అయితే సంబంధిత పోస్టుల ఖాళీల వివరాలను జిల్లాలోని అన్ని సిడిపిఓ కార్యాలయాలకు పంపించినట్లు తెలిపారు. జిల్లాలో సిడిపిఓ కార్యాలయాలు ఉంటాయి కదా మండలాలలో, అక్కడ ఉన్న సిడిపిఓ కార్యాలయాలకు ఇన్ని పోస్టులు ఉన్నాయి అనేసి పంపించడం జరిగిందంట. మనకు ఏం డౌట్ ఉన్నా కూడా మనకు దగ్గరలో ఉన్న సిడిపిఓ కార్యాలయం ఉంటుంది కదా, చిత్తూరు జిల్లాలో సిడిపిఓ కార్యాలయము, అక్కడ వెళ్ళి మనకు ఏ డౌట్ ఉన్నా తెలుసుకోవాలి. అక్కడనే వెళ్ళి అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అంగన్వాడీ కేంద్రము గ్రామ వార్డు సచివాలయ పరిధిలోని 10వ తరగతి పూర్తి చేసిన వివాహిత మహిళలకు, అంటే గ్రామాలలో వార్డులు ఉంటాయి కదా, గ్రామాలలో ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాలకు 10వ తరగతి చదివిన పెళ్ళైన మహిళలు గ్రామాలలో ఉండేటువంటి అంగన్వాడీలకు, అంటే గ్రామాలలో కాదు, చిత్తూరు జిల్లాలో గ్రామాల్లో ఉన్న 10వ తరగతి చదివి పెళ్ళైన వాళ్ళకి ఇది జూలై 4 నుంచి 19 తేదీ లోపు సిడిపిఓ కార్యాలయంలో దరఖాస్తులు సమర్పించాలని సూచించారు. ఇతర వివరాలకు సిడిపిఓ కార్యాలయానికి సంప్రదించాలని కూడా కోరారు. ఇంకేమన్నా మీకు డౌట్లు ఉంటే మీ సిడిపిఓ కార్యాలయంలోకి వెళ్ళి అక్కడ మీ దరఖాస్తులు అన్నీ సమర్పించి మీకు ఇంకేమన్నా డౌట్లు ఉంటే మీకు దగ్గరలో ఉన్న సిడిపిఓ కార్యాలయానికి వెళ్ళండి. వెళ్ళి వివరాలను క్లియర్గా తెలుసుకోండి. 10th ఒకటే కదా, 10thతోనే కదా, 10వ తరగతి పాస్ అయితే ఉద్యోగం అంటే ఎంత గ్రేట్ కదా. జూలై 4 నుంచి 19 లోపే అప్లై చేసుకోవాలండి. ఇది మంచి అవకాశము మహిళలకు. 10వ తరగతి చదివిన మహిళలకు ఇది మంచి అవకాశము, మళ్ళీ మళ్ళీ రాదు, వినియోగించుకోండి. కంపల్సరీ చూసిన వెంబడే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. నచ్చింది అనుకుంటున్నానండి మీకు ఈ video. Thanks for watching our channel. Thank you.